నువ్వు చూడటానికి చాలా అసహ్యంగా ఉన్నావు, నిన్ను చూస్తే జంతువు గుర్తొస్తుంది, నువ్వు మా పక్కన కూర్చోవద్దు, నువ్వు మాతో తిరిగితే జనాలు మమ్మల్ని నవ్వుతున్నారు, మమ్మల్ని చూసి నవ్వుతున్నారు, నువ్వు మాతో ఫోటోలు దిగద్దు, నిన్ను చూస్తే ఒక జీబ్రా లాగా ఉన్నావు, చాలా చాలా అగ్లీగా ఉన్నావు. ఇవన్నీ నాలుగు సంవత్సరాల వయసులో ఉన్న ఒక అమ్మాయికి తన చుట్టూ ఉండే జనాలు చేసిన కామెంట్స్, బుల్లీయింగ్. ఆ అమ్మాయి ఎక్కడికి పోయినా ఆ అమ్మాయికి వచ్చిన కామెంట్స్, ఆ అమ్మాయి విన్న కామెంట్స్ ఇవే. దగ్గర దగ్గర నాలుగు నుంచి పదిహేను సంవత్సరాల వయసు వరకు, దగ్గర దగ్గర పన్నెండు పదకొండు పన్నెండేళ్ళు ఆ అమ్మాయి బుల్లీయింగ్, ఈ కామెంట్స్తో, ఇన్ఫీరియారిటీ అనే ఒక సైకలాజికల్ ఇష్యూతో బాధపడింది. ఎక్కడికి పోయినా ఇదే గొడవ. ఎందుకు ఆ అమ్మాయిని చూసి ఎందుకు జనాలు ఇట్లా కామెంట్ చేశారు? ఎందుకంటే ఈ ఫోటో చూడండి, మీకే అర్థమవుతుంది. ఇప్పుడు ఆ అమ్మాయి మీద, ఆ అమ్మాయి బాడీ మీద ఉండే ఆ వైట్ కలర్ ప్యాచెస్ అన్నీ అదేదో పెయింటింగ్ కాదండి. ఆ అమ్మాయికి రేరెస్ట్ ఇమ్యూన్ సిస్టమ్ డిజార్డర్ ఒకటి వచ్చింది. దాని పేరే విటిలైగో, విఐటిఐఎల్ఐజిఓ. కొన్ని ప్రాంతాల్లో విటిలిగో అని కూడా అంటారు. ఇదేదో సోరియాసిస్ అట్లాంటిది కాదు, దీనికి మందు లేదు. ఇది వచ్చిన వాళ్ళకి బాడీ అంతా ఇట్లా వైట్ ప్యాచెస్ వచ్చేస్తాయి. ఇది చూసి జనాలు ఈ అమ్మాయిని కామెంట్ చేసేవాళ్ళు. ఆ కామెంట్లు తట్టుకోలేక రెండు నెలలకు ఒక స్కూలు, మూడు నెలలకు ఒక స్కూలు, రాష్ట్రాలు మారింది, దేశాలు మారింది, కానీ ఎక్కడికి పోయినా జనాలు చేసిన కామెంట్స్ ఇదే. పదిహేను పదహారేళ్ళు వచ్చేటప్పటికి ఆ అమ్మాయికి తన మీద తనకు అసహ్యం కలిగింది. ఏంటి నేను ఇట్లున్నా, నేను ఎక్కడికి పోయినా నన్ను ఎవరు యాక్సెప్ట్ చేయరా, నా బతికింతేనా, ఇంకా ఎక్కడికి పోయినా ఈ కామెంట్లు వింటమేనా, ఈ బుల్లీయింగ్ తట్టుకోవటమేనా, ఈ క్రిటిసిజం తీసుకోవటమేనా, నా లైఫ్ మారదా? పదిహేనేళ్ల వయసులో ఆ అమ్మాయి ఏం డిసైడ్ అయిందంటే, ఇక బతికుండటం వేస్ట్, సూసైడ్ చేసుకుంటే ఏ బాధ ఉండదు అనుకున్న అటువంటి అమ్మాయి ఇప్పుడు ప్రస్తుతం ప్రపంచ మోడలింగ్ ఇండస్ట్రీని మొత్తాన్ని మార్చేసిన ఒక వ్యక్తిగా మారింది. ప్రపంచంలోనే ఎంతో పెద్ద పెద్ద పేరు మోసిన brands like Nike, Puma, Tommy Hilfiger, Mac, Diesel, Calvin and Klein, ఇటువంటి ఎన్నో ప్రఖ్యాతిగాంచిన కంపెనీస్ ఆ అమ్మాయి అపాయింట్మెంట్స్ కోసం వెయిట్ చేస్తున్నాయి. ఆ అమ్మాయిని బ్రాండ్ అంబాసిడర్గా పెట్టుకున్నారు. ఎమినెమ్ లాంటి ఎంతో గొప్ప పాప్ సింగర్స్ ఆ అమ్మాయిని మోడలింగ్ చేయటానికి రమ్మంటున్నారు. జీవితం ఎలా మారింది అనేది నా ప్రశ్న. పదిహేనేళ్ళ వయసులో సూసైడ్ చేసుకుందాం అనుకుని రెడీ అయిన ఈ అమ్మాయికి ఒక ఫోటోగ్రాఫర్ తన దగ్గరకు వచ్చాడు. ఆయన ఏమన్నాడంటే, నువ్వు చాలా డిఫరెంట్గా ఉన్నావు, నేను నీది ఫోటోలు తీస్తా, ఫోటోలు తీసి నేను సోషల్ మీడియాలో పెడతా, చూద్దాం రెస్పాన్స్ ఎట్లుంటుందో. ఆ అమ్మాయి ఏమనుకుందంటే, ఎట్లాగో నేను చనిపోదాం అనుకున్నా, ప్రయత్నించడంలో తప్పు లేదు. కానీ ఆ ఫోటోలు వైరల్ అయినాయి. వైరల్ అయ్యి మోడలింగ్ ఇండస్ట్రీ వాళ్ళంతా ఆమె దగ్గరకు వచ్చి ఆ అమ్మాయిని మోడల్గా చేయమన్నారు. అయితే తర్వాత ఫేమస్ అయింది. నేను ఇందాక చెప్పినట్టు ఎంతోమంది బ్రాండ్స్కి ఇప్పుడు ఆ అమ్మాయి రోల్ మోడల్, ఆ అమ్మాయి బ్రాండ్ అంబాసిడర్. ఇదంతా జరిగిన తర్వాత అమ్మాయిని ఒక క్వశ్చన్ అడిగారు, నువ్వు చనిపోదాం అనుకున్నవా దానివి ఎలా ఆగావు, ఈ ఇన్ఫీరియారిటీని నువ్వు ఎలా బ్రేక్ చేసావు, నువ్వు ఎలా నిన్ను నువ్వు మోటివేట్ చేసుకున్నావు? ఆ అమ్మాయి చెప్పింది ఏంటంటే, అందరం మనం అందరం ఏమనుకుంటాం, యూనిక్గా ఉండాలి, చాలా డిఫరెంట్గా ఉండాలి, అట్లుంటానికి క్రికెటర్స్ హెయిర్ స్టైల్స్ కాపీ కొడుతున్నాం, డ్రెస్సింగ్ మార్చుకుంటున్నాం, పైనుంచి కింద వరకు అన్నీ మార్చుకుంటున్నాం. ఆ అమ్మాయి ఏమందంటే, నేను పుట్టడమే డిఫరెంట్గా పుట్టా, నన్ను చూస్తే చాలా డిఫరెంట్గా ఉన్నా. జనాలు ఏమంటున్నారు, నువ్వు అబ్నార్మల్గా ఉన్నావు అంటున్నారు. కానీ నాకు నేను చెప్పుకున్న సెంటెన్స్ ఏంటంటే, నేను అబ్నార్మల్ కాదు, అబౌవ్ నార్మల్. ఈ నార్మల్గా ఉన్న వాళ్ళకి నేను ఒక స్టెప్ హైగా హైలో ఉన్నా. This one sentence, ఈ ఒక్క వన్ సెంటెన్స్ మన ఇన్ఫీరియారిటీని తీసేయగలుగుతుంది. అమ్మాయిని అందరూ నువ్వు జీబ్రా లాగా ఉన్నావు అన్నారు. ఆ అమ్మాయి ఏమందంటే, అవును నేను జీబ్రా లాగానే ఉన్నా, ఓకే నేను ఒప్పుకుంటా, కానీ అదే జీబ్రాని చూడటానికి జూలో జనాలు ఎగబడతారుగా, ఎందుకంటే చాలా డిఫరెంట్గా ఉంది. You are getting my point. ఆ అమ్మాయి చెప్పిన ఆ బ్యూటీ అనే పదానికి ఆ అమ్మాయి నిర్వచనం మార్చేసిందండి. మోడలింగ్ ఇండస్ట్రీ అంటే సరదా కాదు. ఆ అమ్మాయి నేను ఎప్పుడైతే మోడల్ అవుతా మోడల్ అవుతా అని డిసైడ్ అయిందో అందరు నవ్వారు, నువ్వు ఆ మోడల్ ఎట్లా అవుతావు, ఎందుకంటే మోడలింగ్ ఇండస్ట్రీలో చాలా అందంగా ఉండాలి, ఈ అమ్మాయి చూస్తేనేమో ఇట్లుంది. ఆ అమ్మాయిని అడిగారు, ఇంతమంది ఇన్ని లక్షల మంది నిన్ను ఎలా యాక్సెప్ట్ చేస్తున్నారు ఇప్పుడు? ఆ అమ్మాయి చెప్పిన ఆన్సర్ ఏంటంటే, వాళ్ళు యాక్సెప్ట్ చేయటం కంటే ముందు నన్ను నేను యాక్సెప్ట్ చేసుకున్నా, నాలో ఉన్న డిఫరెన్సెసే నా uniqueness. You're getting my point? మిగతా వాళ్ళతో పోల్చుకుంటే మనలో ఏది డిఫరెంట్గా ఉంటుందో my dear friends, అదే uniqueness. Of course positive negative అనేది మనం ఆలోచించాలి, నో డౌట్. ఎక్కడికి పోయినా ఈ మధ్య మీరు స్ట్రెంగ్స్ ఏంటో తెలుసుకోండి, మీ వీక్నెస్లు ఏంటో తెలుసుకోండి, మీ స్ట్రెంగ్స్ మీదే మీరు ఫోకస్ చేయండి, వీక్నెస్ల మీద ఫోకస్ చేయొద్దు, మీ వీక్నెస్లు తగ్గించుకోండి. My dear friends, it's nonsense. Winnie హ్యార్లోకి తన బాడీ కండిషన్ వీక్నెస్గా కన్సిడర్ చేసుకుంది పదహారేళ్ల వయసు వరకు. కానీ తను ఏదైతే వీక్నెస్ అనుకుందో ఇప్పుడు అదే అతిపెద్ద స్ట్రెంగ్త్గా మారింది, ఒక పెద్ద మోడల్గా అమ్మాయిని మార్చింది. ఇన్ఫీరియారిటీని తీసేయాలి అంటే ఈ స్ట్రెంగ్స్ వీక్నెస్ బిజినెస్ ఆపేయాలండి. మనలో ఉన్న క్వాలిటీస్ ఏంటి? ఒక సిచ్యువేషన్లో మనలో ఉన్న క్వాలిటీ మనకి స్ట్రెంగ్త్గా ఉపయోగపడుతుంది, ప్రాబబ్లీ ఇంకొక సిచ్యువేషన్లో అది వీక్నెస్గా కనిపి కనపడవచ్చు. వినీ హ్యార్లో దాంట్లో జరిగింది అదే. ఆమె ఏదైతే వీక్నెస్ అనుకుందో కానీ ఇప్పుడు అదే స్ట్రెంగ్త్ అయింది. My dear friends, strengths weakness మర్చిపోండి, మీలో ఉన్న క్వాలిటీస్ ఏంటి? ఇప్పుడు లవ్ ఫెయిల్యూర్ అనేది ఒక పెద్ద ఎపిడమిక్గా మారింది, చాలా పెద్ద ఎపిడిక్ ఎపిడమిక్గా మారింది లవ్ ఫెయిల్యూర్. నా దృష్టిలో ప్రపంచంలో అతి భయంకరమైన అతి పెద్ద లవ్ ఫెయిల్యూర్ ఏంటంటే మనల్ని మనం లవ్ చేసుకోకపోవటమే, మనకు మనం రెస్పెక్ట్ ఇచ్చుకోకపోవటమే చాలా చాలా తీవ్రమైన లవ్ ఫెయిల్యూర్. వినీ హ్యార్లో లైఫ్ మనకి నేర్పించేది ఏంటంటే ఫస్ట్ మనల్ని మనం యాక్సెప్ట్ చేసుకోవాలి, అప్పుడే ప్రపంచం మనల్ని యాక్సెప్ట్ చేస్తుంది. I give you an example.
మీకు స్పోర్ట్స్లో కానీ ఇంకో చోటైనా ఇంకో చోటైనా ఎవరో రోల్ మోడల్ ఉంటారు కదండి, ఫ్యాన్స్ అంటాం కదా, పలానా వ్యక్తికి మనం ఫ్యాన్. స్పోర్ట్స్ స్టార్ అనుకుందాం, ఒక క్రికెటర్ అనుకుందాం, మీరు ఆయనకు ఫ్యాన్. ఆయన ఆ రోజు స్కోర్ చేయకపోతే జనాలు కామెంట్ చేస్తారుగా, ఏ డక్అవుట్ అయ్యాడు, పది రన్లు ఎగొట్టాడు, పదిహేను రన్లు ఎగొట్టాడు, మంచి గొట్టల. అప్పుడు మనం ఏం చేస్తాం? మనం డిఫెండ్ చేస్తాం. మనం ఏమంటే కాదు కాదు, అంతకుముందు చాలా కొట్టాడు, ఇవాళ ఒక్కరోజు ఏదో కొట్టలే, ఇవాళ ఒక్కరోజు ఏదో ఫెయిల్ అయ్యాడు. మనం అభిమానించిన వ్యక్తిని మనం అంత డిఫెండ్ చేస్తున్నామే, ప్రపంచమంతా కామెంట్ చేసినా మనం డిఫెండ్ చేస్తున్నామే, మరి మనం మనకి మనం ఎందుకు డిఫెండ్ చేసుకోం? అవతల వాళ్ళు కామెంట్ చేస్తే మనం ఎందుకు డిమోటివేట్ అవుతున్నాం? రీజన్ ఏంటంటే అవతల వాళ్ళ మీద చూపించిన అభిమానం మన మీద మనం చూపించుకోవట్లే. My dear friends, చిన్న పింపుల్ వస్తే, చిన్న పింపుల్ మొహం మీద వస్తే అమ్మో పింపుల్ అది పూసి ఇది రాసి దాన్ని కవర్ చేసి, వినీ హేర్లో పరిస్థితి ఏంటంటే seventy percent of the body white patches. You are getting my point? మీలో ఉండే డిఫరెన్సే మీ యునీక్నెస్. మీ క్వాలిటీస్ని మీరు రెస్పెక్ట్ చేసుకోండి. ఎప్పుడైతే మీ క్వాలిటీస్కి మీరు రెస్పెక్ట్ ఇస్తారో ఇన్ఫీరియారిటీ అనేది మాయమైపోతుంది. బయట వాళ్ళు ఎంత క్రిటిసైజ్ చేసినా, ఎంత బుల్లీ చేసినా, ఎన్ని కామెంట్లు చేసినా మీ క్వాలిటీస్ గనుక మీరు రెస్పెక్ట్ ఇచ్చుకుంటే ఆ ఆ బయట వచ్చే కామెంట్స్, క్రిటిసిజం మిమ్మల్ని డీమోటివేట్ చేయలేవు. ఫస్ట్ మీలో ఉండే క్వాలిటీస్ ఏంటి, ఏ సిచ్యువేషన్స్లో ఆ క్వాలిటీస్ ఉపయోగపడతాయి, అంతే. స్ట్రెంగ్స్ అండ్ వీక్నెస్ మర్చిపోండి. Respect your qualities my dear friends. Just like Winnie Harlow, start loving your differences. Remember, we are all unique.